ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ముఖ్యంగా మన దగ్గర D J I Osmo Pocket one అంటే ఎంత బుడ్డ కెమెరా అబ్బా, ఇదిగో ఇంత అరచేయి అంత కెమెరా అంతే. ఇంత బుడ్డ కెమెరాను పట్టుకొని వీడియో చేయడం, దాన్ని ట్రైపాడ్కి పెట్టా, దానికి నిలబడి చేస్తా ఉన్నా, దాన్ని దూరానికి పెట్టి ఇదిగో ఈ మైక్ ఒకటి ఉంది కదా, ఈ మైక్ను ఒకటి వేసుకున్నా సౌండ్ క్లారిటీ కోసం. ఇవన్నీ వేసుకొని ఎందుకు చేస్తున్నానంటే మీ అందరికీ తెలుసు, రెండు మూడు రోజుల నుంచి తల బాదుకుంటున్నా. ఒకటేమో పొడవ వెయ్యి యూరోలు అంటే లక్ష రూపాయలు పెట్టి కెమెరా కొందామని మెంటల్గా ఫిక్స్ అయిపోయి తిరుక్కుంటా ఉన్నా. లోన్లో కొందామా, డబ్బులు పెట్టి కొందామా, ఏం చేస్తాము అది ఇది అంటా ఉంటే నానా రకాలుగా ఇంట్లో కూడా హింస అయిపోయింది. ఎందుకు డబ్బులు తగలేస్తున్నావు, కెమెరా నీ కాడ ఉంది కదా, ఒకటికి పది కెమెరాలు ఉన్నాయి కదా, ఈ వాడుకోవచ్చు కదా అని. ఈ కెమెరాని ఏంటంటే ఆరేళ్ళు ముందు కొన్నా, ఇప్పటికీ చూడండి క్లారిటీ ఎంత బాగుందో చూడండి. క్లారిటీ ముఖ్యంగా చుట్టుపక్కల కనిపిస్తున్నా అంత అత్యద్భుతంగా ఉండేది. ఇంతే ఇంత పుట్ట కెమెరా, దాని షార్ట్ వీడియో ఏడ పెడతా చూడండి, మీకే తెలుస్తుంది. ఆరు సంవత్సరాల ముందు ఏందే అదే రెండు వందల యాభై యూరోలో ఎంత పెట్టి కొన్నా. ఆ కెనాన్ ఎయిటీ డి అనే పెద్ద కెమెరాకి ఒక గింబులు కొనమన్నారు. గింబులు ఒక రెండున్నర కేజీ, దాన్ని మోసేదానికంటే ఏదైనా బుడ్డ కెమెరా కొందామన్నప్పుడు ఇది కనిపించింది. దీనికి ఇన్బిల్ట్ గింబులు ఉంటుంది. గింబులు అంటే ఏం లే, సినిమాలో లాగా క్రేన్ లాగా ముందుకు జుమ్మని తీసుకెళ్తా ఉంటుంది, బాగుంటుంది, షేక్ ఏ ఉండదబ్బా. దానికని కొన్నా. ఇప్పుడు డీజేఐ Osmo Pocket మూడు వచ్చేసింది. ఒకటి పోయింది, రెండు పోయింది, మూడు. మనం ఇంకా ఒకటిలోనే ఉన్నాం. అట్టాగని దీన్ని పడేస్తానా అంటే పడేను, ఎందుకంటే చూస్తావులా క్లారిటీ ఎంత బాగుంది, షేక్ లేని వీడియోలు వస్తాయి, అద్భుతంగా ఉంటాయి. మనము ఎక్కడికైనా ఊరికి అట్టా అట్టా తిరుగుతున్నాం అనుకో, వ్లాగులు చేయాలంటే ఊర్ల మీద తిరగాలి, లేకపోతే వంటలు ఇంట్లో కిచెన్లో వంటలు చేయాలన్నా కానీ కెమెరా పట్టుకొని తిరగాలి. పెద్ద కెమెరాలు పట్టుకుంటే ఇంట్లో పర్వాలే, బయట ఇంత పెద్ద కెమెరా పట్టుకుంటే నాయనా నీ కెమెరాని షట్ డౌన్ చేయి స్వామి, లేకపోతే కొన్ని దగ్గరలు అయితే ఆ కెమెరాలు పట్టుకెళ్తే డబ్బులు ముందే డబ్బులు కట్టి లోపలికి తీసుకెళ్ళమంటారు. ఇప్పుడు ఎమ్మా బొడవ ఈ తలనొప్పులంతా ఎందుకు, ఎందుకు డబ్బులు తగలయ్యాలి? తగలయ్యొచ్చు పర్వాలా, మనకి రాబల్లే డబ్బులా. మనం ఏమైనా రాజమౌళి సినిమాలు తీస్తున్నామా వందల వేల కోట్లు పెట్టి తీసేదానికే? ఆయనకైతే డబ్బులు వస్తాయి, మార్కెటింగ్లు చేస్తారు. మనకి వ్యూస్ రావడమే కష్టంగా ఉంది ఈ రోజుల్లో. ఒకప్పుడు వచ్చేయి, కొంతమంది అంటున్నారు నాకు గుడ్డిలో మెల్లలాగా వచ్చిందని, ఇంకొందరు అంటున్నారు నీ గొంతింటేనే దారుణంగా ఉందిరా అంట. ఏం చేద్దామా, దేవుడిచ్చిన గొంతు అయిపోయినా దీన్ని మార్చుకోలేము అంతే. నచ్చనోళ్ళు చూడకుండా ఉంటే మంచిది, ఎందుకు మనల్ని తిట్టడమా? తిడితే వాళ్ళ ఎనర్జీ తక్కువ, వాళ్ళ కింద కమెంట్లలో నన్ను తిట్టారు అనుకో, అది గొంతు బాగలేదు అది ఇది అని రెండు మూడు కమెంట్లు పెట్టినా నాకు రీచ్ వస్తుంది, అది మీకు నష్టమేరా స్వామి. మీరు నన్ను తిట్టినా కానీ ఈ వీడియోకి రీచ్ వస్తుంది అంతే.
ఏదో ఇప్పుడు వంద రెండు వందలు వ్యూస్ వస్తున్నాయి, రేపు పొద్దున వెయ్యి వస్తాయి, ఆ తర్వాత రెండు వేలు వస్తాయి, పెరుగుతాయి, ఆటోమేటిక్గా పెరుగుతాయి. చెప్పాను కదా, ఇటా పడుకో ఉంది ఇప్పుడు ఛానల్, హాకీ బ్యాట్ లాగా జుమ్ అని లేపుతా, ఎట్ట లేస్తుంది, ఇట్ట టిక్కు కొట్టినట్టు ఎట్ట లేస్తుంది, లేయడం లేయడం జుమ్ అని పైకి పైకి వెళ్ళిపోద్ది ఛానల్ గ్యారంటీ. కాసుకొని చూస్తూ ఉండండి, మీరే గమనిస్తారు. ఎందుకంటే మనం పోస్తూ ఉంటాం. ఇంకా ఏంటంటే కంటెంట్, కంటెంట్ అంటే స్క్రిప్ట్ రాయడం కాదు, విషయం అంటే సబ్జెక్ట్ ఉండాలి కదా ముందా. ఏమైనా చూపించాలంటే దానికి విషయం ఉండాలి, దాంట్లో బాగా బాగా చూపించే ప్రదేశాన్ని బాగా చూపించాలి, కంటికి కనిపించినట్టు చూపించాలి. అది మళ్ళీ అంటోళ్ళు అయితే బాగానే చూపిస్తారు. ఎందుకంటే సిగ్గులే కెమెరా ముందు టక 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 మాట్లాడేయడం మనకు వచ్చు, ఏదో ఒకటి గలగల దొల్లతా ఉంటుంది. నలుగురిలో ఉన్నా, నలభై మందిలో ఉన్నా, వంద మందిలో ఉన్నా, వంద మంది మన మొహాలు చూస్తున్నా మనం పెద్దగా పట్టించుకోము. దానికని వీడియోలకి కంటెంట్ ముఖ్యం. ముఖ్యంగా చాలా మంది కొత్త వాళ్ళు అడుగుతూ ఉంటారులే నన్ను బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా, అనా నేను కొత్తగా ఛానల్ పెడుతున్నా నాకేం కావాలి అంటారు. ఏం కావాలి ఏంది? ఎప్పుడైనా మనం సినిమా వాళ్ళు చెప్పే మాటలు ఏంటోలా, యాక్షన్ అనేటప్పుడు ముందు లైట్స్, కెమెరా, యాక్షన్ అంటారు, తర్వాత సౌండ్. మనకి కెమెరా బాగుండాలి. ఫోన్లలో కూడా ఇప్పుడు సూపర్ డూపర్ కెమెరాలు వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద కొనబల్లే, అటా జోబీలో నుంచి తీసే ఫోన్లు కూడా బాగానే వస్తున్నాయి. ఇట్లాంటి డీజేఐ Osmo Pocket మూడు అయితే అరవై ఐదు వేలు అబ్బా. నేను కొన్నది ఎంత, ఇరవై వేలేమో, పద్దెనిమిది వేలు ఆ రోజు రేటుతో పోలిస్తే. పద్దెనిమిది వేలకి ఏం వస్తుంది? ఒక ఐఫోన్ కొనాలన్నా లక్షల్లో ఉండే, ఐఫోన్ కంటే తక్కువే. కానీ క్వాలిటీ చూసారా బాగుండా. ఆరేళ్ల తర్వాత వాడుతున్నా కానీ ఇంకా వాడతానే ఉన్నా ఈ కెమెరాని, సూపరు. ఈ కెమెరాకి పెద్ద స్క్రీన్ కావాలంటే ఫోన్కి సపక్కని గుచ్చామనుకో పెద్ద స్క్రీన్ వస్తుంది. వాళ్ళకి డీజేఐ మీమో అనే యాప్ ఉంది, దాంట్లో నీట్గా ఎడిటింగ్లు గిడిటింగ్లు చేసుకోవచ్చు. నేను అంత దూరం చేయనులే, అంతమంది ఫ్రీ I movie editing అంతే. దానికని ఎవరైతే నన్ను అడిగారో వాళ్ళు ముఖ్యంగా చూడాల్సింది మంచి లైటు. అంటే రింగు లైట్లు గింగు లైట్లు అవసరం లే, ఇంట్లో ఉంటే ఏమైనా కావాలేమో కానీ బయటికి వెళ్తే మనకి సూర్యకాంతి ఉంటుంది, న్యాచురల్ లైట్ ఫ్రీగా మనకి సూర్యదేవుడు ఇస్తుంటాడు. ఆ లైట్ బాగుండే టైంలో వెళ్ళాలి. మెట్ట మధ్యాహ్నం వెళ్ళగాకండి, మళ్ళీ సూర్యరసం ఎక్కువ ఉంటుంది, దానివల్ల ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. అంటే బొమ్మ ఏమంటారా బాగా బ్రైట్గా కనిపిస్తుంది, చూడలేం. బ్రైటింగ్ తక్కువ ఉండే సాయంత్రాలు కానీ కొద్దిగా చూసుకొని సూర్యుడిని ఆ టైంలో వెళ్ళాలి. పొద్దున పదకొండు లోపల అట్లాంటప్పుడు బాగుంటుంది. ఆ టైంలో కానీ వెళ్తే ఫ్రీ లైట్ వస్తుంది. ఇంకా మైక్ అంటారా, ఏదైనా బాగా పెద్ద గొంతు నిందనుకో, నాకు లేదు అంత పెద్ద గొంతు, దానికే మైక్ వాడుతున్నా. దానికే పెద్ద గొంతు ఉండే వాళ్ళకి మైక్ అవసరం లేదేమో, అయినా కానీ చుట్టుపక్కల ట్రాఫిక్ సౌండ్లు వినిపిస్తాయి కాబట్టి ఈ మధ్యకాలంలో చాలా మైకులు వచ్చేస్తూ ఉన్నాయి, వైర్లెస్వి, వైకి ఈ వైర్ ఈ డీజే మైక్లో లేకపోతే రోడ్ మైక్లో వైర్తో పెట్టే బోయా మైక్లో, అంతకంటే తక్కువ రేట్లో ఉండే మైక్లో మంచి మైక్ ఒకటి కొనుక్కుంటే చాలు. అటా మంచి కెమెరా, అటా మంచి మైకు, దేవుడిచ్చిన లైటు చాలు. అవి పెట్టుకొని వీడియోలు చేసేయచ్చు. ఏముందే, నేను కానీ నెల్లూరులో ఉన్నాను అనుకో, పొద్దున్న లేస్తే మనకేం పనే, బండి వేసుకొని డుర్రని వెళ్ళి ఏ బండి ముందో అట్టా ఆపేసి మంచి బజ్జీలు, బోండాలు, మంచి మంచి ప్రదేశాలు తెలుసులే నాకు, అట్టా కోడిగుడ్డు దోశలు, నెయ్యి కారం దోశలు అన్నీ పొట్టకెక్కిచ్చేయడమే. అవి తిని సూపర్గా ఉంటాయి ఖచ్చితంగా. వాళ్ళు ఏమైనా అమ్మే వాళ్ళు అట్టంటే అట్టు చేస్తారా, ఇంకా మనుషులు రావాలని బాగానే మెయింటైన్ చేసే ఉన్ని కొన్ని ఉంటాయి అబ్బా బండ్ల బాగా మెయింటైన్ చేస్తారు. అంటే తిండి రుచి అట్లాంటి దగ్గర తింటే సూపరు. పానీపూరి గీనీపూరి సాయంత్రం అయితే ఇట్లాంటి ఎన్నో తీయచ్చబ్బా. ఏడంటారా యూరోప్లో సామె ఏముంటాయి చెప్పు, బయటికి వెళ్తే ఆ బర్గర్లు, పిజ్జాలు, లేదంటే రోడ్డు మీద ఒక శాండ్విచ్లు ఉంటాయి, మధ్యలో పంది మాంసంలాగా పెడతారు హాట్ డాగ్. అది తింటే ఇంకా డుంగు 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 అని పెరుగుతాం, దాంతోపాటు పరిగియాలి, ఇవన్నీ తలకాయ నొప్పులు ఎందుక. దానికే బయట ఫుడ్ ఏడ ఎక్కువ ఏమి తినను నేను, తింటా ఆర్డర్లు పెట్టుకొని అట్టా ఇట్టా తింటుంటా, కానీ టూ మచ్గా తిన్ను. వీడియోలో చూపించినంత అయితే నేను తిన్ను. ఒడ్లు అంటారా వచ్చిపారు నొక్కింది తగ్గించేయచ్చు, అది పెద్ద కష్టం కాదు. ఇంతకుముందు భారీగా ఎక్సర్సైజులు చేసి మానేయడం వల్ల పెరిగా కొద్దిగా, మళ్ళీ చేస్తా మళ్ళీ తగ్గుతా, మామూలే అది. కరోనా తర్వాత బద్ధకం అయిపోయా, ఎక్సర్సైజ్ లైట్గా తగ్గి తగ్గించేసి, అంటే లైట్ తీసుకున్నా మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటా, ఆపుతుంటా, దానివల్ల శరీరం మొత్తానికైతే వీడియోలు చేసేదానికి మన కాడ కెమెరా రెడీ, బాగా లైటింగ్ ఉన్నప్పుడు వెళ్ళిపోతాం. చలికాలం కొద్దిగా మసక మసకగా ఉండింది ఈరోజు, దానికే బయటికి పోలా పెద్దగా. ఇప్పుడు ఏంటంటే రోడ్డు మీదకి వెళ్ళి కొద్దిగా పరిగిస్తా, ఒక గంట సేపు జాగింగ్ చేసుకొని వస్తా అంతే. చేసే ముందు ఈ మాట చెప్దామని వీడియో చేసా, మీకు కానీ నచ్చిందనుకో నలుగురికి పంచుకోండి, వాళ్ళకి చెప్పండి, ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకి పనికి వస్తుంది. సైడ్ ఇన్కమ్ అబ్బా ఏం చేద్దామా, డబ్బులు ఈ మధ్యకాలంలో కష్టం అయిపోతా ఉన్నాయి, వచ్చే డబ్బులు జాలటంలే, మొగుడు పిల్లలు పని చేస్తే పర్వాలేదు, చేయకపోకుండా ఒక్కరే కానీ పని చేస్తూ ఉంటే కొద్దిగా ఇబ్బందులు. కొద్దిగా ఏంటంటే ఇట్టా కంటెంట్ మీద కానీ పరిగిస్తే, ఏదో ఒక హాబీ కానీ డెవలప్ చేసుకుంటే, ఏదైనా డిజిటల్ మీడియాకి సంబంధించింది, సోషల్ మీడియాకి సంబంధించిన హాబీ కానీ డెవలప్ చేసుకుంటే, అది ఎడిటింగ్ కానీ లేకపోతే వీడియోలు తీయడం కానీ ఏదో ఒకటి, నిదానంగా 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 కొద్ది కొద్ది కొద్దిగా డబ్బులు వస్తాయి. పదివేలు వచ్చినా మంచిదే, ఇరవై వేలు వచ్చినా మంచిదే. దానికి మనం ఏమి ఎగబడి డబ్బులు పోయిపోలే, మనం పెట్టిన డబ్బుల ప్రకారమే వస్తాయి. కంటెంట్ క్రియేట్ చేసుకోవడం, అట్టా వీడియోలు వదలడం. కాంపిటీషన్ కూడా హైగా ఉంది, హెవీగా ఉంది. మనం పెట్టంగానే మనకి వైరల్ కావు, కొన్ని యుగాలు పట్టినా కాకపోవచ్చు, కానీ ఒకరోజు మనకి వస్తుంది. ఆ రోజు వరకు ఓపిక బట్టి చేస్తూ ఉంటే ఇంకా ముందర పెట్టిన వీడియోలన్నీ నిదానంగా చూస్తారు. చూడడం చూడడం డబ్బులు వస్తాయి. డబ్బులు ఎవరికి వద్దంటారు చెప్పండి? రెండో ఇన్కమ్, సెకండ్ ఇన్కమ్ ఎవరికి వద్దు? బెడ్ మీద పడుకున్న ముసలోళ్ళు కూడా వీడియోలు చేస్తా వాళ్ళ పెద్ద ఆయనలో ఎందుక? మందులకైనా ఖర్చులకు వస్తాయని. అది దాంతోపాటు వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ క్రియేటివిటీ, లేకపోతే వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ జీవితంలో చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అదంతా చెప్తా ఉంటారు. అది చాలా బుక్కులు చదివినా రాదు, వాళ్ళ సొంత ఎక్స్పీరియన్స్లు వీడియోల రూపాన చెప్తా ఉన్నారు. ఇంతకుముందు ఈ పరిజ్ఞానమే లేకపోయా. ఎంతుంది ఇప్పుడు వీడియోలు చూస్తూ ఉంటే. టెక్నాలజీ నేర్చుకోవాలంటే వీడియోలు ఉన్నాయి, ఏమైనా ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే వీడియోలు ఉన్నాయి, అట్నే ఎంటర్టైన్మెంట్కి వీడియోలు ఉన్నాయి, వంటలు రాని వాళ్ళకి వంటలు చేసేదానికి కూడా వీడియోలు ఉన్నాయి. ఇట్టా యూట్యూబ్లో వీడియోలు ఎట్ట పెట్టాలని చెప్పేటోళ్ళు చాలా మంది ఉన్నాయి. ఓరే నాయన, ఒకటే రెండా, మంచికి పోతే ఇన్నున్నాయి, చెడుకు పోయినా కానీ అన్నీ ఉన్నాయి. చెడుని మనం పక్కకి నెట్టేసి మంచిని చూసుకుంటే బాగుపడతాం, కొద్దిగా డబ్బులు కూడా వెనకేసుకుంటాం కొద్దిగా రెగ్యులర్గా వీడియోలు చేస్తే. మొత్తానికైతే నేనైతే ఇంకా జాగింగ్కి పోయే టైం మొదలైంది. ఒక మూడు నెలల్లో తగ్గి బాగా ఫ్లాట్ టమ్మీ చేసి చూపిస్తాను. అమ్మా నేను వదులుతానా? ఛాలెంజ్ అంటే ఛాలెంజ్. ఇప్పుడు చెప్పిల్లా రోజు వీడియోలు చేస్తానని ఈరోజు మూడు షార్ట్ వీడియోలు పెట్టా, మీరు చూసారా? చూడకపోతే చూడండి, మన ఛానల్లో ఉన్నాయి ఎనిమిది వందల పైన వీడియోలు ఉన్నాయి. అట్టా ఒకసారి మొదలు పెట్టారనుకో గంటలు గంటలు పోతానే ఉంటాయి. ఈ షార్ట్ వీడియోలు కావచ్చు, లాంగ్ వీడియోలు కావచ్చు, అంతుంది మన దగ్గర మ్యాటరు. ఇంకా కూడా వస్తూ ఉంటాయి వీడియోలు. ఇన్ఫ్లోనే అంతా చూసే వాళ్ళకి చూసినంత, మీరు చూస్తే మీరు సంతోషంగా ఆనందించుకోవచ్చు. ఓరే పర్వాలేదు, రెండు మొక్కలు నవ్వులైనా నవ్వేరు, లేకపోతే ఇసుగు పొట్టిపోయి నన్ను తిట్టి వేరే దగ్గరికైనా వెళ్ళారు, లేకపోతే ఏదో బాగున్నాయి అనేసి నలుగురికి పంచుకున్నా పంచుకుంటారు. అట్టుంటాయి మన వీడియోలు. దానికి ఒకసారి అట్టా ఛానల్లోకి వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలా, మనకు నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, నాలుగు లక్షల తొమ్మిది వేల మంది. చేసుకోకపోయినా పర్వాలా, మనకు ఆల్రెడీ సబ్స్క్రైబర్లు బేస్ బాగానే ఉంది. దేవుడి దయ వల్ల వాళ్ళు ఏమి ఏమి నా దగ్గర నుంచి ఆశించకుండా ఊరికినే చేసుకున్న వాళ్ళు. అంటే మన వీడియోలు నచ్చి ఒక్కొక్క సబ్స్క్రైబరు అట్టా సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అన్నా నేను నిన్ను సపోర్ట్ చేస్తాను అని. అట్నే మీరు కూడా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చలేదంటే వీడియోలు చూసి ఆనందించండి. లైక్ కొట్టి కమెంట్ చేస్తే నేను ఆనందిస్తా, దానివల్ల వీడియోలకి రీచ్ వస్తుంది. రీచ్ వచ్చిందంటే కొద్దిగా డబ్బులు వస్తాయి. చెప్పాను కదా, ప్యాసివ్ ఇన్కమ్ అంటారు, అంటే సెకండరీ ఇన్కమ్, అది వెరీ ఇంపార్టెంట్.
ఏదో ఒకటి చిల్లర ఖర్చులకో లేకపోతే ఏదో ఒక దానికి పనికి రావా. టమాటాలు కొనుక్కోనైనా పనికి వస్తాయి. ఒక్కొక్క వీడియోకి ఒక ఇరవై రూపాయలు వస్తుంటుందేమో నాకు. ఇప్పుడు పాన్ పాన్ రోజుల్లో పెరగతాయి, అది గ్యారంటీ. అంతకుముందు మనం చూసాం బాగానే వీడియోలు బాగా పోయే రోజుల్లో బాగానే డబ్బులు, ఇప్పుడు పడిపోయినాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బద్ధకంతో వీడియోలు చేయాలి. ఎంతకీ కెమెరా ఎట్టుందో కూడా చెప్పండి. Osmo Pocket one కొత్త కెమెరా కొనాలని నాకు లేదు ఇప్పుడైతే. ఉన్నాయి వాడుకొని బాగుపడ్డం మేలు. రీసైక్లింగ్ అంటారు. ఈ విషయంలో ఇంకొక మాట కూడా చెప్పాలనుకుంటున్నా. ఈ మధ్య కాలంలో జెన్జీ పిల్లకాయలు భలే తయారైపోయారు. కొత్త గూడలు కొంటంలే, సెకండ్ హ్యాండ్ గూడలు అవి బాగా కొంటా ఉన్నారు. దానికి ఒక రీజన్ ఉంది. వాళ్ళు అద్భుతంగా చెప్తా ఉన్నారబ్బా. గొడలు ఇంతకు ముందు రోజుల్లో పండగలకి ఒక ఐదు జతలు వచ్చేదేమో నాకు తెలిసి. సంవత్సరం అంతా పండగల్లో పెద్ద పండగకి, దీపావళికి అట్టా ఏమైనా కానీ మా క్రిస్టియన్ ఫ్రెండ్స్ అయితే క్రిస్ట్ క్రిస్మస్కి, లేకపోతే రంజాన్కి మా ముస్లిం ఫ్రెండ్స్ అట్టా పండగలకి మాత్రమే కొత్త గొడవలు వేసుకునే వాళ్ళం, దీపావళికి లేకపోతే దసరాకి అట్టా. కానీ ఇప్పుడు అడుగడుగున రీ రీటైల్ షాప్లో ఏమంటారా, రిలయన్స్ స్టోర్లు లాంటి తక్కువ తక్కువ రేట్లకే మంచి మంచి గొడవలు వచ్చేస్తూ ఉన్నాయి. ఎక్కువైపోయినాయి గొడవలు. ఆన్లైన్లో అమ్మేటోళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్లు అమ్మేటోళ్ళు అట్ట ఎక్కువైపోయినాయి. ఎక్కువైపోయి పాత నా గొడవలు ఉంటాయి చూడు, పాత బండి గొడవలు, అవి ఏం చేస్తామా, దెబ్బలో కొడతాం, లేకపోతే ఎవరికైనా ఇస్తాం, ఏదో రకాన బయటకైతే పెట్టేస్తాం. ఎందుకంటే కుప్పలు కుప్పలు ఇంట్లో పెట్టుకోం కాబట్టి. ఆ గొడవలన్నీ ఏమవుతున్నాయి, సముద్రాల దగ్గరికి చేరుతున్నాయి, కుప్ప తొట్టిల్లో చేరుతున్నాయి. అవన్నీ ఏంటంటే ఈ జంతువులు తింటా ఉన్నాయి. వాటిలో చాలా వరకు రీసైకిల్ చేసినా కానీ చాలా గూడలు అట్నే పోతా ఉన్నాయి, కాలుష్యం అయిపోతూ ఉన్నాయి. మన వాతావరణాన్ని మనమే చెడిపేస్తున్నాం. ఇప్పుడు ఈ జెన్జీ పిల్లకాయలు ఉన్నారే, జెన్జీ పిల్లకాయలు అద్భుతంగా అయిన పిల్లకాయలని అనాలి, బ్రహ్మాండమైన పిల్లకాయలు. ఎందుకంటే వాళ్ళు సెకండ్ హ్యాండ్ కొంటున్నారు. రీజన్ కూడా బలంగా ఉంది. ఈ గొడలు నాలుగు రోజులు వాడతామేమో అంతే. చాలా మంది తక్కువ వాడేసి అట్లా దెబ్బలో కొడుతుంటారు. అన్నిసార్లు వేసుకొని చినిగిపోయేటట్టు వేసుకోరు కదా. ఆ గొడవలు అన్ని జంజీ పిల్లకాయలు వాటిలో మంచి అన్ని సెకండ్ హ్యాండ్ స్టోర్లలో కొనేసి వేసుకుంటున్నారు. వేసుకోవడం వల్ల ఈ ప్రకృతిని, ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. ఇట్లా మంచి మంచి సంగతులే ఉన్నాయి తెలిసినవి అన్నీ చెప్తాను. అట్నే అట్టా తిరిగి తిరిగి కూడా చూపిస్తా. కెమెరా ఎట్టుందో కొద్దిగా చెప్పండి. అట్నే మన వీడియోలు కూడా చూడండి, చాలా ఉన్నాయి. చెప్పాను కదా ఎనిమిది వందల పైన వీడియోలు ఉన్నాయని. చూసేటోళ్ళకి చూసినన్ని గంటలు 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 చూడొచ్చు, అన్ని ఉన్నాయి. షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోలు అన్నీ చూసి ఎంజాయ్ చేయండి. రేపు ఇంకొక వీడియోతో, ఒకటేంది ఒకటికి నాలుగు వీడియోలతో కనిపిస్తా. అది సంగతి. ఉంటా మరి.